ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతు భరోసా పైన ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పారనమాట. సో ఎకరానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6,000 రూపాయలు పంట పెట్టుబడి ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు దాదాపుగా 2 సీజన్ల కాంచి మనకు రైతు భరోసా పైసలు అనేది అందిస్తున్నారు. ఇప్పుడు మూడో సీజన్ అవుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది వీరికి మాత్రమే అయితే ఇవ్వనున్నారనమాట. ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, ఏ తేదీ నుండి జమ చేయబోతున్నారు, అదేవిధంగా పిఎం కిసాన్ ఏదైతే 21 విడత రిలీజ్ కావడం జరిగిందో ఇప్పుడు 22వ విడతకు సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి రైతాంగానికి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పిఎం కిసాన్, రైతు భరోసా, వ్యవసాయానికి సంబంధించి ప్రభుత్వ పథకాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే ఏ చిన్న అప్డేట్ అయినా లేటెస్ట్ అప్డేట్ అందిస్తున్నాను. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో రైతులు తప్పనిసరిగా ఈ కొన్ని అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే మనకు నిధులు అనేది అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడతాయన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఎకరానికి 8,000 రూపాయలు అనేది అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఏ పథకాలు ఏంటి, ఇందుకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. తెలంగాణ సర్కారు సంచలనం అనమాట. రైతులకు అనగా ప్రభుత్వం గుడ్ న్యూస్, నేరుగా బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అనమాట. సో ఇందుకు సంబంధించి 649 కోట్లు అనేది కేటాయించిందనమాట. సో గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం విధంగా బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. మిత్రుల వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలు అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఎందుకంటే రైతులకు సన్న రకం ఏదైతే వరి సాగు చేసినటువంటి రైతులకు బోనస్ అనేది ఇవ్వనుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతులకు మరింత మేలు చేయాలనే ఉద్దేశంతో ఇటు సన్న రైస్ అనేది ప్రజలందరికీ కూడా ఇవ్వాలనే రేషన్ కార్డు ద్వారా అందిస్తున్నారు కదా. అయితే సన్న రకం వరి సాగు చేసిన ప్రభుత్వ నిబంధనలకు లోబడిన వారందరికీ కూడా క్వింటాకు 500 రూపాయల చొప్పున అయితే అదనంగా బోనస్ ఇస్తామని ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోనస్ నిధులకు సంబంధించి విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇందుకోసం 649 కోట్లు అనేది కేటాయించడం జరిగింది. ప్రభుత్వ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా 24 లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది లబ్ధి చేకూరుతుందన్నమాట. ఎప్పటి నుంచి జమ అవుతాయి, దీనికి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ నెల 22 నుంచి చెల్లింపులు మొదలవుతాయని చెప్పేసి అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. వారి బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఎవరైతే అంటే క్వింటాకు 500 రూపాయల చొప్పున సో ప్రభుత్వం ఏదైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, అదేవిధంగా ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ గతంలో ఏదైతే ఇచ్చారో కొనుగోలు జరిగిన వాటన్నిటిని కూడా ఎప్పటికీ వెరిఫై అయితే చేసుకుంటూ ఉండాలి. సో వారందరికీ ఈ నెల 22 నుంచి డబ్బులు అనేది విడతల వారీగా డబ్బులు అనేది రిలీజ్ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తం మీద ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వానాకాలం సీజన్ సంబంధించి 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించి ప్రభుత్వం అయితే సిద్ధం కావడం జరిగింది. ఎక్కడ కూడా ప్రభుత్వం ఫైనల్ డేట్ కావచ్చు, ఫిక్స్ డేట్ అనేది కూడా ప్రకటించలేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ సంబంధించి రైతాంగం కూడా ఇప్పటికే పంటల సీజన్ కావడం వల్ల పంటలు అయితే వేయడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇక ఏదైతే అందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో రైతు భరోసాకు సంబంధించి కొత్త రూల్స్ అనేది తీసుకురావడం జరిగింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది, కీలక ప్రకటన అయితే చేశారు. ఒక్కొక్కటిగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి సంబంధించి మరింత మేలు చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే యాసంగి పంట పెట్టుబడి సాయం ఎకరానికి 6,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు ఖాతాల్లో అయితే జమ చేస్తున్నారు. అయితే కేంద్రం నుంచి వచ్చేటువంటి 2,000 రూపాయలు కలుపుకున్నట్లయితే 6,000 ప్లస్ 8,000 అవుతుంది. ఇక సంవత్సరానికి సంబంధించి ఇక పిఎం కిసాన్ ఏదైతే 6,000 రూపాయల చొప్పున మొత్తం మీద మొత్తానికి మనకి 20,000 రూపాయలు అనేది జమ కావడం జరుగుతుంది అనమాట. ఇవి 12,000 రూపాయలు, అవి 8,000 రూపాయలు, 20,000 రూపాయలు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి అప్లికేషన్ చేసుకోలేదో వారు తప్పనిసరిగా మీరు దగ్గరలో సిఎస్సి సెంటర్, అంటే మీ సేవా సెంటరు, లేదంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆన్లైన్లో కూడా సదుపాయాన్ని అయితే కల్పించడం జరిగింది. చాలామంది పిఎం కిసాన్ 21 విడత వచ్చిన వారు 22వ విడత కోసం ఎదురు చూస్తున్నారు. కొత్తగా ఎవరైతే పిఎం కిసాన్ దరఖాస్తు చేసుకోలేదో మీరు బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. వ్యవసాయ అధికారిని సంప్రదించినప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే నిధులు పెండింగ్లో అయితే ఉన్నాయో పిఎం కిసాన్ పైసలు పడకుండా, సో వారిని సంప్రదించినట్లయితే ఏ అకౌంట్లో పడుతున్నాయి, ఏంటి, పోస్ట్ ఆఫీస్లో ఏ అకౌంట్, ఇందుకు సంబంధించి వెరిఫై అయితే చేస్తున్నారన్నమాట. తప్పనిసరిగా ఇందుకు సంబంధించి ఆ దరఖాస్తులు అనేది తీసుకుంటున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ అనేది మనకు జనవరి మొదటి విడతలో డబ్బులు అనేది జమ కాబోతున్నాయి అన్నమాట. సో మొత్తానికి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. డీబీటీ అనేది ఎనేబుల్ చేసుకోవాలన్నమాట పిఎం కిసాన్. అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. తప్పనిసరి మన అకౌంట్లో డబ్బులు నిధులు జమ కావాలంటే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఆ ప్రభుత్వం యాసంగి రైతు భరోసా సంబంధించి కొత్త రూల్స్, కొత్త విధానం తీసుకొచ్చారు కదా. ఈ విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి అనమాట రైతాంగం సంబంధించి. ఎందుకంటే గతంలో ఏదైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం ఇచ్చారో అలాగే ఇవ్వడంతో సో ప్రభుత్వం కీలక అప్డేట్స్ అయితే చేస్తూ ఉందన్నమాట. రైతు భరోసా సంబంధించి అందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో రైతులకు సంబంధించి ఒక్కొక్కరికి 6,000 రూపాయలు అనేది పంట పెట్టుబడి సాయం. ఇటు నిధుల కొరత వల్ల కూడా చాలా మందికి అయితే రైతు భరోసా అనేది రాకుండా అయితే అలాగే మిగిలిపోయింది కదా. సో ఎప్పుడో మనకు ఆల్రెడీ నవంబర్లో ఇవ్వాల్సింది, ఇప్పుడు డిసెంబర్ అయితే రావడం జరిగింది.
ప్రభుత్వం ఇందుకు సంబంధించి నిధులు కూడా సమీకరిస్తున్నట్లు తాజాగా అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఎక్కడ కూడా స్పష్టత అంటే క్లారిటీ ఇంకా డేట్ అనేది ఫిక్స్ అయితే చేయలేదు. కొన్ని అప్డేట్స్ కూడా అందిస్తున్నారు. ఎందుకంటే ఈసారి ఎవరైతే సాగు చేస్తారో వారికి మాత్రమే ఈ పైసలు అనేది జమ చేస్తామనే విధంగా ప్రభుత్వం నుంచి కీలక సమాచారం అయితే వెలువడుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఎవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారు తప్పనిసరిగా కొత్త వారు దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా కనుక దరఖాస్తు చేసుకోకపోతే తప్పనిసరి దరఖాస్తు చేసుకోండి. సో ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీకు నిధులు అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. కేంద్రం నుంచి మరో కొత్త పథకం అయితే వచ్చిందనమాట. అది ఏంటంటే ముఖ్యంగా ఇంటి దగ్గర అంటే కూర్చున్న చోట లక్షల ఆదాయం సమకూర్చుకోవచ్చు అనమాట. పిఎం కుసుమ్ అనే పథకం రాష్ట్రంలో వేగంగా అమలు చేస్తున్నారు. ఎందుకంటే సోలార్ ఏర్పాట్లు చేసుకుంటే ఉత్పత్తి విద్యుత్ అంటే ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీటి ద్వారా 4,500 ఎకరాల్లో భూమి 6,000 కోట్ల పెట్టుబడితో సోలార్ ప్రాజెక్ట్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అయితే దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే బ్యాంకు రాయితీలు అయితే ఇస్తారు. కేంద్రం నుంచి కేవలం 15 నుంచి 20% మార్జిన్ మళ్ళీ అంటే చెల్లిస్తే సరిపోతుంది. బ్యాంకులు సాధారణంగా అయితే 9% వడ్డీ ఉండగా కేంద్ర ప్రభుత్వం 3% వడ్డీ అయితే సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి 25 ఏళ్ల పాటు స్థిర ఆదాయం అయితే వస్తుందన్నమాట. దీనికి సంబంధించి ఖర్చు అంటే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక యూనిట్కు అంటే ప్రభుత్వం మన కరెంట్ అనేది విక్రయించడం వల్ల 3.13 చొప్పున రైతులు చెల్లించనున్నారు. ఇలా 16.5 లక్షల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తే దీని ద్వారా రైతు ఏడాదికి 52 లక్షల వరకు అయితే ఆదాయం వచ్చే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంట్లో ఖర్చులు పోనా కూడా ఇక ఏడాదికి 6 నుంచి 10 లక్షల వరకు ఖర్చు అయినా రైతుకు నికరంగా 40 లక్షల పైగా ఆదాయం మిగులుతుందని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇందుకు సంబంధించి మొత్తం మీద ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఇవన్నీ కూడా ఇవ్వాలంటే బ్యాంకులకు సంబంధించి మన భూమి ఏదైతే ఉందో అది మార్టిగేజ్ అనేది చేసి ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట ఈ పథకానికి సంబంధించి. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎవరైనా ఆసక్తి ఉంటే బ్యాంకులను అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి.